Welcome to STV news. Sangareddy జిల్లా కేంద్రంలోని లా కళాశాలలో విద్యార్థులు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగారు. ప్రిన్సిపల్ వేధింపుల నుండి తమకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. షెడ్యూల్ ట్రైబల్ కి సంబంధించిన లా కాలేజీలో ప్రిన్సిపల్ కృష్ణానాయక్ వేధింపులు తాము భరించలేకపోతున్నామని, తనకు అనుకూలంగా వ్యవహరించే విద్యార్థులకు బాసటగా నిలుస్తూ సమస్యలపైన ప్రశ్నించే విద్యార్థులను భయభ్రాంతులకు గురిచేసేలా మాట్లాడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కళాశాలలో కనీస సౌకర్యాలు కల్పించడంలో సైతం ఆయన విఫలమయ్యారన్నారు.
మొత్తం హైకోర్టు పెడతా, హైకోర్టు కాలేజ్ పైన హైకోర్టు పెడతా. ఏం చేసుకునే చేసుకోరు. ఇక్కడ సార్ మీ కాలేజ్ కోసం మాట్లాడుతున్నారు. వాళ్ళ టీంలో చెట్లు మాట్లాడుతారు. మాకు అది కావాలి. రాజకీయం ఎట్లా చేస్తారు ఇక్కడ? రాజకీయం ఎట్లా చేస్తారు? హంద్రామ మాట్లాడతాడు. లేదు, రాకేష్ కాదు.
అన్న, మేము హాస్టల్కి రాము, మీకు ఏం చేయాలి చేసుకోండి. మీకే ఇబ్బంది మేము ఉంటాం అన్న. అన్న, మేము ఉంటే మీకు ఇబ్బంది ఏంటి? అలా నన్ను అసలు
హెడ్ ఆఫీస్కి ఇచ్చినాం, హెడ్ ఆఫీస్కి 10 టైమ్స్ ఇచ్చినాం. ఒక్క దాని మీద యాక్షన్ లేదు. ఇప్పుడు ఈడ నా బాధలు వాళ్ళు పోనంటున్నారు సార్, బయటకు వచ్చేదాకా పోదాం. ఇంత ఇష్యూ అయిన తర్వాత
హలో, డైరెక్ట్ తీసుకో.
సరే మేడం, ఆయన రాని ఇలా మాట్లాడతా.
సెక్రటరీ సార్ కూడా తెలుసు, ప్రతి ఒక్క విషయం తెలుసు సెక్రటరీ సార్. మేము ప్రొసీజర్ ఫాలో అయినా, ప్రొసీజర్ ఫాలో అయిన
ఆర్సీ మేడం.
Telangana tribal welfare residential law college విద్యార్థులం. మేము న్యాయ కళాశాలలో చదువుతున్నాం, కానీ న్యాయం అనేటువంటిది దక్కకుండా పోతుంది. ప్రిన్సిపల్ గారు ప్రతిసారి టార్గెట్ చేస్తూ ఎస్టీ నాన్ ఎస్టీ స్టూడెంట్స్ మీద ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూ చాలా రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఎన్నో రకాలమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఆయన ప్రతిసారి ఏ రోజు అసెంబ్లీలో మాట్లాడొద్దు, నేను చెప్పింది వినాలా, మీరు ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి, హెడ్ ఆఫీస్ కాకపోతే ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి, ఆల్రెడీ నా మీద కంప్లైంట్ చేశారు కదా, మళ్ళీ కూడా కంప్లైంట్ చేసుకోండి, నాకేం కాదు, నాకు ఎంత ఇన్ఫ్లుయెన్స్ కావాలో అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మీరు ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, నన్ను ఏం చేయలేరు అనేటువంటి మాటలు అనేటువంటి ప్రతిసారి మాట్లాడుతుంటాడు. నాకు చాలా రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను చాలా మందితో చేపించిన, మీరు నాకు పెద్ద లెక్క కాదు, కాబట్టి మీరు అందరు ఏం మాట్లాడకుండా ఉండండి, ఏమైనా మాట్లాడితే మీరు ఇబ్బందులకు గురవుతారు, తర్వాత మీ ఇంటర్నల్ మార్క్స్ అన్ని కూడా నా చేతిలోనే ఉంటాయని చెప్పి ప్రతిదీ వ్యతిరేకంగా విద్యార్థులకు వ్యతిరేకంగా మాట్లాడుకుంటుంటారు. ఇలాంటి చర్యలను ఖచ్చితంగా ఈ మీడియా ద్వారా తెలియజేసిందంటే ప్రిన్సిపల్ ని వెంటనే రిమూవ్ చేయండి సర్వీస్లోకి వెళ్ళి. సార్ పార్ట్ టైం టీచర్ అయినా సరే గవర్నమెంట్ కంటే ఇది ఎక్కువ ఫీల్ అవుతాడు. ప్రతిసారి ఏదో ఒకటి వేరే పార్షాలిటీ ఉంటది. దాంతోపాటు ఒక బీసీ కమ్యూనిటీ స్టూడెంట్ ఉన్నాడు, ఆయనను ఇంతకుముందు ఒక 7 నెలల క్రితం పిలిచి ఒకరిని పిలిచి నువ్వెందుకు మాట్లాడతావు, నువ్వు అనవసరంగా మాట్లాడకూడదు, ట్రైబల్ కాలేజ్ ఇది మంచిగా ఉండదు, మీకు బాగోదు, సరైనటువంటి అవకాశాలు ఉంటాయి మీకు కూడా కల్పిస్తాం, కానీ దాంతోపాటు మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అవుతుందని చెప్పి మాట్లాడేటువంటి మాటలు అనేటువంటివి తీవ్రంగా ఖండించాల్సినటువంటివి. కాబట్టి మీ మీడియా ద్వారా తెలియజేసుకునేదంటే ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేసి కొత్తగా government principal, regular principal appoint చేయమని చెప్పి ఈ మీడియా ద్వారా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అసలు అక్కడ కళాశాల ఉన్న ప్రధాన సమస్య ఏంటి?
కళాశాలలో ఉన్న అసలు సారు క్లాసెస్ కి రాడు, క్లాసులు తీసుకోవాలన్న రూల్స్ సొసైటీ నుంచి గురుకులం డిపార్ట్మెంట్ నుంచి ఉన్నా కూడా సార్ ఒక క్లాస్ తీసుకోడు, టైం టేబుల్ వేస్తాడు. ఆయన తీసుకునే క్లాసులు నేను తీసుకోను, నాకు సబ్జెక్ట్ చెప్పడం వచ్చినా సరే నేను తీసుకోను, నాకు నా ఇష్టం, నేను సుప్రీము, నేను ఏమైనా చేయొచ్చు కాలేజీలో, మీరేం మాట్లాడొద్దు అనేటువంటి మాటలు ప్రతిసారి మాట్లాడుతుంటాడు.
ఆయన మోనార్క్ లాగా బిహేవ్
మోనార్క్ లాగా ప్రతిసారి ఏదో రకమైనటువంటి చేసి దాంతోపాటు వేరే కాలేజీలో చక్కగా ఉండడు, సిగ్నేచర్ అటెండెన్స్ రిజిస్టర్ చేశాడు, చేసిన తర్వాత బయటికి వెళ్ళిపోతాడు. కావాలంటే మా కాలేజ్ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు.
సార్ నా పేరు వంశీ, నేను లా కాలేజ్ తరపు నుంచి మాట్లాడుతున్నా. నేను ఒక ఎస్టీ కులం అంటే ఎస్టీ కమ్యూనిటీ నుంచి, అంటే ఇంచేపు ఒక అతను వచ్చి బీసీల గురించి జరుగుతుందని ఆయన చేశాడు. బట్ ఆల్ కమ్యూనిటీస్ ఉన్నారు ఇక్కడ. నేను ఎస్టీ గురించి ఎస్టీ అతన్ని మాట్లాడుతూ చెప్తున్నాను. సార్ ఇలా చెప్పాడు, అంటే ఇంటర్న్షిప్ మాకు ఒక ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ వచ్చింది. సార్ వాళ్ళు ఫేవర్ ఉన్న వాళ్ళనే ఇంటర్న్షిప్ పంపించాడు. ఆయన without qualification, without interview, without marks qualification లేదు, ఏం లేదు. సార్ ఫేవర్ ఎవరు ఉంటారో వాళ్ళని ఇంటర్న్షిప్ పంపించారు. అలాగే మాకు ఇక్కడ ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు. మేము సార్ని ఎన్నో క్వశ్చన్స్ అడిగాం, సార్ మాకు ఎడ్యుకేషన్ కావాలంటే సార్ సమాధానం ఇవ్వడు. మేము అడిగితే మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేస్తామని చెప్తాడు సార్, రిస్ట్రిక్ట్ చేస్తాడు అన్నాడు సార్. మాకు ఎలా ఉంటుంది సార్? మేమంటే మేము పేదవాళ్ళ నుంచే వచ్చాము ఇక్కడికి చదువుకోవడానికి. ఒక గురుకులం అంటే గిరిజన అంటే ఏం లేని వారే వస్తారు ఇక్కడికి, దానికోసం మేము వచ్చాం సార్.
నా పేరు Saidulu, law college 4th year, నేను BLLB. అయితే ఈరోజు ఇక్కడ ఈ 50-60 మంది రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రిన్సిపల్ మరియు క్లాసెస్ సరిగా జరగట్లేదని, ఈ రెండు కారణాలే. కానీ దీన్ని ఏం చేస్తారంటే SC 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 BC ST అని ఇట్లా క్యాస్ట్ వైజ్ గా ప్రాబ్లమ్ డైవర్ట్ చేస్తారు. అది కాదు ఇక్కడ ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే 3 months back ఒక 9 మందిని మాకు ఇంటర్న్షిప్ ఉంటుంది అన్నట్టు 4th year లో ఇంటర్న్షిప్ కి ఒక 9 మందిని పంపించారు. తర్వాత ఒక 24 మందిని హైకోర్టుకు ఇంటర్న్షిప్ పంపించాలి. అది మేము సెప్టెంబర్ లో అడ్వకేట్ జనరల్ సార్ని కలిసి వచ్చినాం సెప్టెంబర్ లో. అయితే ఇప్పటి వరకు మమ్మల్ని అది ఇంకా పంపించడం లేదు. పంపిస్తాం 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 అని అది ఇంకా పంపించట్లేదు.
తెలియజేస్తున్నారు.
కారణం ఏంటంటే దానికి ప్రిన్సిపాలే కారణం, మాకు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ క్లాసెస్ మాకు 5 క్లాసులు ఉంటాయి సార్, 5 సబ్జెక్టులు ఉంటాయి. ప్రతి ఇయర్కి 5 సబ్జెక్టులు ఉంటాయి. అయితే డైలీ ఒక 3 సబ్జెక్టులు 2 సబ్జెక్టులే జరుగుతాయి. అందులో ప్రిన్సిపల్ సార్ కూడా ఒక సబ్జెక్ట్ చెప్పాలని హెడ్ ఆఫీస్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. అయితే ఆ సార్ సబ్జెక్ట్ చెప్పట్లేదు. అదొక సమస్య మేము ఇక్కడ రావడానికి. రెండో సమస్య ఏంటంటే ప్రిన్సిపల్ సారు. అయితే ప్రిన్సిపల్ సారు ఇక్కడ కొంతమందికి ఫేవర్ ఉండడం వల్ల చాలా మంది మెజారిటీ స్టూడెంట్స్ మీరు లెక్కలోకి తీసుకొని మెజారిటీ స్టూడెంట్స్ ఏమంటారంటే మాకు ఆ ప్రిన్సిపల్ సార్ వద్దు, గవర్నమెంట్ హెడ్ ఆఫీస్ నుంచి రెగ్యులర్ ప్రిన్సిపల్ సార్ని ఇమీడియట్ గా మాకు రెగ్యులర్ చేయాలి, అదొక డిమాండ్ చేస్తున్నాము. ఇంతే సార్.
లా కాలేజ్ స్టూడెంట్స్ ప్రిన్సిపాల్ గారు చేస్తున్నటువంటి అరాచకాలను మా గొంతు ఇక్కడ వరకు వినిపించడానికి వచ్చాము. ఇప్పటి వరకు ఎన్నో కంప్లైంట్ చేశాం సార్, ఇప్పటి వరకు ఎక్కడ కూడా సాల్వ్ కాలేదు. ప్రిన్సిపాల్ గారు ఆయన మేము హెడ్ ఆఫీస్ కంప్లైంట్ చేయడం, తర్వాత వెళ్ళి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చూపించుకొని మళ్ళీ మా దగ్గరకు వచ్చి మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మీ అంత ఇస్తాం, మీరు కొంతమంది ఉన్నారు స్టూడెంట్స్, మిమ్మల్ని ఏమైనా చేస్తా అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఇంకొకటి, సారు ఒక్కరోజు క్లాస్ చెప్పలేదు మాకు. ఫస్ట్ ఇయర్ నుండి ఇప్పుడు ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్ మేము ఇక్కడ.
14 months అయింది అపాయింట్ అయ్యి ప్రిన్సిపల్ గా.
ఆయన క్రైమ్స్ సబ్జెక్ట్ నాదని చెప్పిండు. క్రైమ్స్ చెప్పమంటే లేబర్ లా అంటారు, లేబర్ లా చెప్పమంటే ల్యాండ్ లాస్ అంటారు. ఇప్పుడు ఒక క్లాస్ తీసుకోలేదు. మమ్మల్ని ఎప్పుడు చూసినా ఒక చీడ పురుగుల లాగా చూస్తుంది సార్. అయితే మమ్మల్ని ఆయన బెదిరింపులు చేస్తుంటారు స్టూడెంట్స్. ఇక్కడ అమ్మ నాన్నలను వదిలిపెట్టి ఇంత దూరం వచ్చి ఆదిలాబాద్ ఆదివాసి గూడాల నుండి వచ్చి ఇక్కడ చదువుకుంటుంటే ఆయన మమ్మల్నే బెదిరిస్తూ మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం.
నువ్వు కూడా చెప్పనా?
ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారిని తీసేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఇంతమంది స్టూడెంట్స్ మాట్లాడుతున్నారు సార్, వాళ్ళ మనసులు ఎంత బాధ వస్తే ఈ రోజు ఇక్కడ దాకా వస్తారు. రోడ్డు మీద రావాల్సిన అవసరం ఏంది మాకు? మేము ఎన్నో కంప్లైంట్ చేసినాం. మేము కూడా లా స్టూడెంట్స్ కాబట్టి మా కాలేజ్ రెప్యుటేషన్ గురించి ఆలోచించి ఇప్పటి వరకు ఆగితే ఈ రోజు మాత్రం ఇది జరగడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ అసెంబ్లీలో బీసీ స్టూడెంట్ అయినటువంటి రాకేష్ను ఆయన క్వశ్చన్ చేస్తే ఎమ్మటే ఏం ఆలోచించకుండా నేను రెస్టిగేట్ చేస్తా, ఏం చేసుకో చేసుకో అని చెప్పడం జరిగింది ప్రిన్సిపల్ గారు. వారిని ఖచ్చితంగా తీసేయాలని కోరుకుంటున్నాం. ఆయన రోజు వస్తాడు, బయోమెట్రిక్ వేస్తాడు, సైన్ పెడతాడు, కథం వెళ్ళిపోతాడు. ఒక్కరోజు క్లాస్ చెప్పిన దాఖలాలు లేవు. ఏ స్టూడెంట్స్ని అడిగినా ఇదే చెప్తాడు. ఖచ్చితంగా పర్సనల్గా స్టూడెంట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరుగుతుంది. ఆయన పొలిటికల్ పవర్ ఏందో మాకైతే అర్థమైతలేదు. ప్రతిసారి ఏ స్టూడెంట్ అయినా పాఠాలు చెప్పాలి పిల్లలతోటి. ఒక తండ్రి ఇక్కడ తండ్రి తల్లిదండ్రులు వదిలిపెట్టి ఒకసారి సార్, ఇక్కడ హౌస్ మాస్టర్ ఉండే మాకు రాత్రి టైంలో, సండే రాడు, ఎప్పుడు రాడు ఆయన, అసలు మమ్మల్ని కేర్ చేసిందే లేదు. కాబట్టి ప్రిన్సిపల్ గారిని తీసేయాలని కోరుకుంటూ సార్.